హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ సమాచారం ఈరోజు డేట్ చూసుకుంటే 3 జూలై 2024. చాలా ముఖ్యమైన సమాచారం ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు ఫస్ట్ సమాచారం చూసుకుంటే వాలంటీర్లను ఏం చేద్దామని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. 3 ఏళ్ల కాల పరిమితి ఇద్దామా, వాలంటీర్లు గ్రామ సేవక్ వార్డు సేవక్గా మార్చాలని, అలాగే ఒక్కొక్కరికి 100 ఇళ్ల బాధ్యత ఇవ్వాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వ వర్గాలు కసరత్తు చేస్తున్నట్టు ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. సో వాలంటీర్ల ఉద్యోగాన్ని నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలన్న ప్రతిపాదనపై ప్రభుత్వ వర్గాలు కసరత్తు చేస్తున్నాయి. ఈ వ్యవస్థలో ఎటువంటి మార్పు చేర్పులు చేయాలన్న అంశంపై కీలక ప్రతిపాదనలు కూటమి ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. వాలంటీర్ల కొనసాగింపై సానుకూలత ఉన్న వారి పనితీరులో అనేక మార్పులు తేవాలని అభిప్రాయం వ్యక్తమవుతుంది. 3 ఏళ్లకు మించి వాలంటీర్లను కొనసాగించరాదని, ప్రతి 3 ఏళ్లకు కొత్త వారిని నియమించాలని ప్రతిపాదనను వచ్చింది. ఈ కాలంలోనే ఏదో ఒక వృత్తిపరమైన వాళ్లకు శిక్షణ ఇచ్చి ఇతర ఉద్యోగాలు సంపాదించుకునే మార్గం చూపించాలని అందులో సూచించారు. ఈ వ్యవస్థలో తీసుకురానున్న మార్పు చేర్పులపై ప్రజల నుంచి వచ్చే సలహాలు, సూచనలు పరిశీలించి తుది నిర్ణయం రావాలని యోచిస్తున్నట్లు సమాచారం. పరిశీలనలో ఉన్న కొన్ని ప్రతిపాదనలు ఇవి. వాలంటీర్ల పేరు గ్రామ సేవక్, వార్డు సేవక్గా మార్చాలని, ఇకపై వారిని స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకువచ్చి ఆ పనులు అప్పగించాలని, పథకాల కింద లబ్ధిదారులు చేసే డబ్బు పంపిణీలో వాలంటీర్లకు సంబంధం లేకుండా చేయాలని, వాలంటీర్ల వేతనం 10,000కు పెంచుతామని టీడీపీ కూటమి నేతలు ఎన్నికల ముందు ప్రకటించారు. ఆ ప్రకారం వీరికి వేతనం పెంచే ప్రతిపాదన అయితే పరిశీలనలో ఉంది. ప్రస్తుతం 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉన్నారు. ఇకపై 100 ఇళ్లకు బాధ్యత అప్పగించే అవకాశం ఉన్నట్లు ఇక్కడైతే మనకు రావడం అయితే జరిగింది. సో డిఎస్సి టెట్కి సంబంధించి చూసుకుంటే ఇప్పటికే దరఖాస్తు చేసుకుంటే మెగా డిఎస్సి ఫీజు మినహాయిస్తాము. అధికారుల సమీక్షలో మంత్రి లోకేష్ గారు గత ఎన్నికల ముందు ప్రకటించిన డిఎస్సి దరఖాస్తు చేసిన వారికి మెగా డిఎస్సిలో ఫీజు మినహాయింపు ఇవ్వాలని మంత్రి నారా లోకేష్ గారు సూచించారు. ఎలాంటి విమర్శలకు తావు లేకుండా మెగా డిఎస్సిని పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశించారు. సచివాలయంలో మంగళవారం ఉపాధ్యాయ ఏదైతే అర్హత పరీక్ష డిఎస్సి నిర్వహణపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెగా డిఎస్సి టెట్కు మధ్య ఎక్కువ ఏదైతే మనకు సమయం ఉండాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయని, డిఎస్సి ఎప్పుడు నిర్వహించాలని ఇక్కడ అంశంపై అభ్యర్థులు విద్యార్థి యువజన సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించాలని, పాఠశాలలో హేతుబద్ధీకరణ తీసుకురావాలని, జీవో 117 వల్ల కలిగిన నష్టంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని, ఏపీ గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలల్లో పొరుగు సేవల బోధనా సిబ్బంది డిమాండ్లపై అధ్యయనం చేసి వారికి నష్టం జరగకుండా ఇక్కడ నిర్ణయం తీసుకోవాలని, ఇక్కడ చర్యలపై నివేదిక ఇవ్వాలని ఆయన అయితే ఆదేశించడం అయితే జరిగింది. వయో పరిమితిపై కూడా చర్చించి నిర్ణయం అయితే తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇది డిఎస్సి టెట్కి సంబంధించి.
అలాగే కొన్ని జిల్లాల్లో ఇక్కడ తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, మెగా డిఎస్సిలో కొన్ని జిల్లాలకు ఎస్జిటి పోస్టులు తక్కువగా ఉన్నాయని పలువురు తన దృష్టికి తెచ్చారని మంత్రి ఇక్కడ ప్రస్తావించగా, ప్రకాశం జిల్లాలో ఉపాధ్యాయులు పదోన్నతులపై కొంతమంది కోర్టును ఆశ్రయించారని, దీనివల్ల పోస్టులు తగ్గాయని అధికారులు వెల్లడించారు. అనంతపురం, శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాలో న్యాయపరమైన వివాదాలను పరిష్కరించి పోస్టులు భర్తీకి చర్యలు తీసుకోవాలని ఇక్కడ మంత్రి ఆదేశించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం మెమో ఇలాంటివన్నీ కూడా సమీక్షలో రావడం అయితే జరిగింది. అలాగే టెట్ సిలబస్ మార్పు చేయలేదని, సిలబస్ వివరాలను వెబ్సైట్లో ఉంచామని అధికారులకు మంత్రి దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. సో ఇంతకుముందు ఉండే సిలబస్ టెట్ సిలబస్లో మార్పు చేయలేదు. సిలబస్ వివరాలని వెబ్సైట్లో ఆల్రెడీ ఏపీ టెట్ వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో టెట్ అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి, లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో చిత్తూరు జిల్లాలో అంగన్వాడీల్లో ఖాళీల నియామకాలు అయితే చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఐసిడిఎస్ కార్యాలయాల్లో ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే రెడీగా ఉన్నాయి. 4వ తేదీ నుండి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ చిత్తూరు జిల్లాకు సంబంధించి 87 పోస్టులు అయితే ఉన్నాయి. మీ ఏదైతే సిడిపిఓ కార్యాలయాల్లో సంప్రదించి వెంటనే దరఖాస్తు అయితే చేసుకోండి. గ్రామం వార్డు సచివాలయాలపైన ఇక్కడ ఆంధ్రప్రభలో ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ప్రక్షాళన అని సచివాలయంపై సర్కారు దృష్టి, ఇటు పని లేనోళ్ళు అటు సిబ్బంది కొరత, కీలక శాఖల్లో మార్పులు తప్పవా, పంచాయతీరాజ్ గృహ నిర్మాణ శాఖల్లో కసరత్తు, 14,000 మందికి తప్పని స్థానచలనం, జనంలోకి సచివాలయ సేవలపైనే మక్కువ. సో ఎవరికైతే వర్క్ లేదో, వర్క్ తక్కువగా ఉందో, ఎక్కడైతే వర్క్ ఇక్కడ ఉందో అక్కడికి ట్రాన్స్ఫర్స్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు ఇక్కడైతే కనిపిస్తుంది. సో ఏదైతే ఇంజనీరింగ్ అసిస్టెంటు, వార్డ్ అమ్యూనిటీస్ సెక్రటరీలను, సో ఏదైతే మనకు పంచాయతీరాజు, గ్రామీణ అభివృద్ధి, గృహ నిర్మాణం, R&B, RWS శాఖలకు సంబంధించిన పనులను ఇక్కడ గత ప్రభుత్వం కనీసం ఒక్క పైసా కూడా విధించలేదు. సో ఆ శాఖల్లో ఎంప్లాయీస్ కొరత ఎక్కువగా ఉంది. సో అక్కడికి మూవ్ చేసుకుంటే వాళ్ళ ద్వారా ఇక్కడ నాణ్యతతో వర్క్ అయితే చేయించుకోవచ్చు. అందరూ కూడా టెక్నికల్గా స్కిల్స్ ఉండేవాళ్ళు. సో వాళ్ళని ఆ విధంగా వాడుకోవాలని చెప్పి, సో ఇక్కడ ఉండే ఏదైతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వార్డ్ అమ్యూనిటీస్ని అక్కడికైతే మూవ్ చేయాలని చెప్పి ఈ ఆర్టికల్లో అయితే మనకైతే రావడం అయితే జరిగింది. సో ఆ విధంగానే గవర్నమెంట్ కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా మనకు రీసెంట్లో ఎక్కువగా దీనికి సంబంధించిన సమాచారాలు అయితే వస్తున్నాయి. ఇంకా ఏ ఏ శాఖలను ఎక్కడెక్కడికి బదిలీ చేస్తారు ఏంటి, సో అవన్నీ కూడా తెలియాల్సి అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఎవరికైతే మనము ఇతర శాఖల్లో ఉపయోగించుకునే అవకాశం ఉంటుందో వాళ్ళని ఇక్కడ ఉపయోగించబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఇది ఇప్పటిదాకా ఉన్న సమాచారం. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.